బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. అరే ఆగ్రా భాయ్. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
లౌడ్ స్పీకర్ ఉన్నది.
బహిరంగ సభలో రాహుల్ గాంధీ చెప్పిన మాట ప్రకారము నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ ప్రకటిస్తామని చెప్పగానే ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో పొన్నం ప్రభాకర్ గారు బిల్లు ఆమోదించి బిల్లు పెట్టడం జరిగింది. ఇది బీసీల ఐక్యత, స్థానిక సంస్థల గురించి మరియు వైద్య విద్య వైద్య విద్య గురించి మరియు బీసీల రిజర్వేషన్ పట్ల చాలా ప్రాముఖ్యత ఇచ్చినందుకు మేము గర్విస్తున్నాము. ఇది రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, రాహుల్ గాంధీ గారికి, మంత్రివర్గానికి, శాసనసభ్యులు అందరికీ అందరికీ ఆది శ్రీరన్న గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్.
స్థానిక ఎమ్మెల్యేలలో భాగంగా కామారెడ్డి బహిరంగ సభలో ఏదైతే బీసీలకు రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిన ప్రకారం నలభై రెండు శాతం జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ కల్పించినందుకు మరి అసెంబ్లీలో నిన్న నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించి ప్రతిపాదన తెలిపినందుకు పొన్నం ప్రభాకర్ గారికి, రేవంత్ రెడ్డి గారికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర మంత్రివర్గానికి అందరికీ మరి ముఖ్యంగా విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
నిన్నటి రోజున జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో బీసీ బిల్లును ప్రతిపాదించినటువంటి శుభ సందర్భంలో ఈరోజు తంగళ్లపల్లి మండల కేంద్రంలో శ్రీ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి, అలాగే బీసీ శాఖ మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి వివిధ శాఖలో ఉన్న మంత్రులందరికీ కూడా ఈరోజు మేము తంగళ్లపల్లి మండల కేంద్రంలో పాలాభిషేకం జరిపి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. నిజంగా ఈరోజు రాష్ట్రం మొత్తంలో బీసీలందరూ గర్వించదగ్గ విషయం, నిన్నటి రోజున యుద్ధ ప్రాతిపదికన అత్యంత ప్రతి ప్రతిష్టాత్మకమైనటువంటి బీసీ రిజర్వేషన్ బిల్లును ఇరవై తొమ్మిది శాతం ఉన్న బీసీ రిజర్వేషన్ బిల్లును నలభై రెండు శాతం వరకు ప్రవేశపెట్టి ఆమోదింపజేసుకోవడం అనేది నిజంగా గర్వకారణం. మన దేశంలోనే ప్రప్రథమంగా మన తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టడం అనేది కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిలో భాగంగా ఇది యొక్క శుభ సూచకం అని నేను భావిస్తున్నాను. మాట ఇచ్చిన ప్రకారం స్థానిక సంస్థలలో అయితేనేమి, విద్యారంగంలో అయితేనేమి, ఉద్యోగ కల్పనలో అయితేనేమి బీసీలకు ఎక్కడా కూడా అన్యాయం జరగకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటే నిజంగా గర్వించదగ్గ విషయం. అలాగే ఈరోజు అసెంబ్లీలో కూడా మరొక ఎస్సీ రిజర్వేషన్ బిల్లును కూడా ఆమోదింపజేయాల్సిన అవసరం ఉన్నది, అది కూడా ప్రవేశపెడుతున్నారు. కాబట్టి దీన్ని బట్టి చూస్తే మన ప్రభుత్వం నిజంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలకు ఎంతో మేలు చేసే దిశగా ముందుకు పోతుంది. గత ప్రభుత్వంలో మాదిరి కాకుండా గత ప్రభుత్వంలో వివక్ష గురి చేసిన ఎస్సీ మైనారిటీలను వివక్ష గురి చేసినట్టు కాకుండా ఈ ప్రభుత్వం వీళ్ళందరికీ పెద్దపీట వేసి ఎన్నో ముందు రంగాలలో అభివృద్ధి చేసే దిశగా మా ప్రభుత్వం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈ బిల్లును ప్రవేశపెట్టినందుకు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కాబట్టి బీసీల శాతాన్ని నిర్ణయించి దాన్ని నలభై రెండు శాతంగా నిర్ణయం తీసుకొని నేడు అసెంబ్లీ నిన్నటి రోజున అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ ప్రవేశపెట్టిన బిల్లు ఆమోదించిన ఆమోదం కూడా జరిగింది. ఆ శుభ సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరికీ, రేవంత్ రెడ్డి గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అలాగే ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ గారికి, అలాగే ప్రభుత్వ పాల్ శ్రీనివాస్ గారికి, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకునికి పేరు పేరున వాళ్ళందరికీ కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం దిశగా అడుగు వేయాలంటే పెద్ద సంఖ్యలో ఉన్న బీసీలకు విద్యా రంగంలో కావచ్చు, ఉపాధి కల్పనలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు అవకాశాలు కల్పించాలి, వాళ్ళని కూడా చైతన్యవంతులు చేయాలని చెప్పి ఈ రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. ఈ రిజర్వేషన్ను అందరూ బీసీలు ఉపయోగించుకొని కృతజ్ఞతాపూర్వకంగా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ శుభ సందర్భంలో అందరూ కూడా పాలాభిషేకం ఏర్పాటు చేసుకొని బీసీ ప్రజలందరితో ఈరోజు సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది. జై కాంగ్రెస్!